హాయ్ అండి, welcome back to advikaembroideryworks. Friends, ఈరోజు మన కలెక్షన్లోకి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను కొత్త కొత్త కలెక్షన్స్ పెడతాను కదా, అవి మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. అండ్ మన దగ్గర అన్ని రీజనబుల్ ప్రైజెస్ ఉంటుందండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. చూడండి, ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ కలర్ మీద అయితే green and silver zari and gold అయితే యూజ్ చేశాను. సిల్వర్ అయితే ఫుల్ హైలైట్ అవుతుందండి. శారీలో సిల్వర్ హైలైట్ ఉంది. సో నేను సిల్వర్ అయితే ఎక్కువ హైలైట్ చేశాను. చాలా బాగుందండి. చిన్న చిన్న ఫంక్షన్లకి సింపుల్ శారీస్కి అయితే చాలా బాగుంటుంది డిజైన్ అయితే. ఫ్రంట్ వచ్చేసి చూడండి, ఫ్రంట్ వచ్చేసి క్రాస్ ఇచ్చాను. చాలా బాగుందండి డిజైన్, చాలా లుక్ వస్తుంది డిజైన్. ఇది హ్యాండ్స్ వచ్చేసి మనం పట్టు బార్డర్ అయితే యాడ్ చేయాలి పైన ఫుల్ హ్యాండ్కి, కింద వచ్చేసి బార్డర్ అనేది యాడ్ చేయాలి. సో నేనైతే హాఫ్ హ్యాండ్ వేసాను. ఫ్రెండ్స్, ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి 650 రూపీస్ అవుతుందండి. ఓన్లీ వర్క్ కాస్ట్ వచ్చేసి 650 రూపీస్ అవుతుంది. నేనైతే ఎక్కువ అందరిలా కాకుండా సిల్వర్ జెరీ తోటి అయితే హైలైట్ చేస్తానండి. మన దగ్గర ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్ ఉంటుంది. ఈ బ్లౌజ్ చూడండి, నేను సెల్ఫ్ మొత్తం మెరూన్ కలర్ బ్లౌజ్ ఉంది. కస్టమర్ వచ్చేసి సెల్ఫ్ థ్రెడ్స్ యూజ్ చేయమన్నారు. మరీ సెల్ఫ్ థ్రెడ్స్ యూజ్ చేస్తే కొంచెం హైలైట్ అవ్వదని చెప్పేసి కొంచెం దీనికి సిమిలర్గా ఉన్న కొంచెం డిఫరెంట్ కలర్ అయితే యూజ్ చేశాను. చాలా బాగుంది. ఇందులో మిర్రర్స్ వస్తుంది. యాక్చువల్గా నేను మిర్రర్ యూజ్ చేసుకోకుండా అయితే ఇలా స్టోన్స్ అనేది యూజ్ చేశానండి. స్టోన్స్ వల్ల కూడా చాలా బాగుంది. హ్యాండ్ అయితే చూడండి, చాలా ఫుల్ హెవీ డిజైను. మనకు మ్యాక్సిమం అంటే కొంతమంది చూసే సడన్గా ఇది యాక్చువల్గా బ్లౌజ్కి వచ్చిన డిజైన్ లాగా అనుకుంటారు, కానీ ఇది మనం వేసిన డిజైన్. ఇందులో మిర్రర్ కంటే స్టోన్స్ పెట్టడం కూడా చాలా బాగుందండి. కొంచెం డిఫరెంట్ లుక్ కనిపిస్తుంది. చూడండి డిజైన్ అయితే ఇది. నెక్స్ట్ వచ్చేసి కట్ వర్క్ డిజైన్ అండి. చాలా టైం మనం వేసాను, లాస్ట్ వీడియోలో డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో కూడా చూపించాను. చాలామంది ఈ డిజైన్ అయితే చాలా మందికి నచ్చుతుంది. అండ్ ప్లస్ ఈ డిజైన్ అసలు ఏంటంటే సేమ్ సింపుల్గా ఏంటంటే మనం ఎక్కువ జెరీతోటి, ఇది మనం ఎక్కువ గోల్డ్ అండ్ సిల్వర్ ఎక్కువ జెరీస్ మన దగ్గర మెయిన్ మనం జెరీస్ యూజ్ చేయడం వల్ల మ్యాక్సిమం మగ్గం వర్క్ లాగానే ఉంటుంది కదా. సో మగ్గం వర్క్లో యూజ్ చేసి కూడా జెరీసే కదా, అందుకే అడుగుతున్నారు మగ్గం వర్క్ అని అడుగుతున్నారు. కాదు, కంప్యూటర్ వర్కే. మన దగ్గర వచ్చే స్పెషలే అందండి. నేను ఎక్కువ జెరీ అనేది వేస్తాను. ఇది డిజైన్కి వచ్చేసి నేను హ్యాండ్కి ఫుల్ హ్యాండ్కి బూటీస్ అనేది ఇచ్చానండి. చూడండి చాలా బాగుంది. మిడిల్లో అక్కడక్కడ multi colour stone and silver colour stone కూడా ఇచ్చానండి. సింపుల్ అండ్ హెవీ డిజైన్ అండి. ఎట్లాంటి డిజైన్కైనా సింపుల్ చాలా బాగుంటుంది. సింపుల్ ఫంక్షన్స్కైనా హెవీ ఫంక్షన్కైనా చాలా బాగుంటుందండి డిజైను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ హ్యాండ్ ఇదైతే ఇంకా కొంచెం పెండింగ్లో ఉందండి వర్క్ అయితే. లాస్ట్ టైం నేను కొంచెం షార్ట్లో చూపించాను కదా. యాక్చువల్గా ఈ వర్క్ కొంచెం కస్టమర్ అర్జెంట్ ఉందని చెప్పారు. సో ఇవి లైన్స్ డిజైన్ మీకు తెలుసు కదా, మన రెగ్యులర్గా వేసే డిజైనే. ఈ డిజైన్ కొంచెం అర్జెంట్ ఉందని చెప్పేసి నేను ఈ డిజైన్ ఆపాల్సి వచ్చింది. ఇది ఆపి అది వేస్తున్నాను. ఇంకా ఆ నెక్ అయితే వేయలేదండి. నెక్ వేసాక నీకు మొత్తం స్టోన్స్ స్టిక్ చేశాక మొత్తం మీకు చూపిస్తాను. ఇంకా దీనికి బీడ్స్ కూడా పెట్టమని చెప్పారు కస్టమర్. ఇది నెక్ అయితే వేయలేదు. సింపుల్గా ఉందండి వర్క్ అయితే. ఒకసారి చూడండి ఫినిషింగ్ అసలు ఎంత బాగుంటుందంటే, అసలు కొంతమంది కస్టమర్స్ వర్క్ పోతుందని అడుగుతున్నారు. అస్సలు పోదండి. మనం ఎన్నిసార్లు వాష్ చేసినా బ్రష్ కొట్టినా పోదు మన కంప్యూటర్ వర్క్.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీకి అయితే కొంగులు వేసానండి. ఒకసారి చూడండి, పికాక్స్ చాలా బాగుందండి డిజైన్ అయితే. చాలా రీజనబుల్గా ఉంటుందండి మన దగ్గర. బయట అయితే ఇది 300 అలా తీసుకుంటారు. మన దగ్గర వచ్చేసి ఓన్లీ 250 రూపీసే ఉంటుంది. ఇలా వేసిన మీకు ఏమైనా ఇలాగా కస్టమైజేషన్ చేయాలన్నా కొంగులు వేస్తానండి. Friends, thank you for watching. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ వస్తే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. Thank you for watching. Please like and subscribe.